ఒక వాక్యం.
యోగశాస్త్ర
శతి శతసహస్ర పరయో ఏంటి
యోగశాస్త్ర ప
యుగశాస్త్ర పరయోజన భావన చాలా క్లియర్గా చెప్పాడు ఆయన.
పరభాను
కాబట్టి మన మన పుస్తకాల్లో సైన్స్ ఉంది, సెన్స్ ఉంది, అర్థమైందా?
శత సహస్ర యోజన పరభాను.
ఇతర మత పుస్తకాలు మనకు అవసరం లేదు. మనం వాళ్ళని విమర్శించాల్సిన స్థితి మనకు ఎందుకు వచ్చిందంటే వాళ్ళు మన కొంపల దగ్గరకు వచ్చి అడుక్కుంటున్నారు, మన గుళ్ళ దగ్గర పోస్టర్లు అంటిస్తున్నారు, మైకులు పెట్టి సావదొప్పుతున్నారు, మా దేవుడు ఒక్కడే దేవుడు అని చెప్పి మమ్మల్ని సతాయిస్తున్నారు, హింసిస్తున్నారు, మా దేవుడు నమ్ముకోకపోతే నరకం అని చెప్పి బెదిరిస్తున్నారు. అందువలన మనం నోరిప్పాల్సి వస్తుంది. నోరిప్పండి హిందువులారా, మనకి ఈ దరిద్రాలు అక్కర్లేదు. వాళ్ళు గౌరవిస్తేనే గౌరవిస్తాం. మనసులో కలత పోగొట్టుకోవడం ఎలా? పరమహంస యోగానంద గారు. పిల్లల పెంపకమనే నిపుణ వృత్తి. ఇంకా ఇంకా భగవాన్ ఐదు నివాస స్థానాలు, ముకుందమాల ఇది విడిగా, రుక్మిణీ కళ్యాణ్, రామాయణంలో కొన్ని ఆదర్శ పాత్రలు. పిల్లలు నేర్పించండి, పుస్తకాలు కొని చావండి. ఇన్ని పుస్తకాలు కొంటే గట్టిగా పదహారు వందలు పదిహేడు వందలు అయింది అంతే. లక్షల వేలు అవ్వలేదు, వేలు కూడా అవ్వలేదు. ఏమైంది ఏమైంది? బుక్కులు చూపిస్తున్నావా?
పదహారు వందలు.
బాలశిక్ష, what is real personality, మహాభారతంలో కొన్ని ఆదర్శ పాత్రలు, లీడర్షిప్ ఫార్ములాస్. ఇంకా ఇందులో రెండు రెండు ఉన్నాయి. ఆదర్శ గృహస్థుడు, రామకృష్ణ మఠం, శతకత్రయం, సర్వోత్తమ సాధన, నీతి కథా మంజరి, విదుర్ నీతి, శరణాగతి, ఆదర్శ భాతృప్రేమ, పదకొండు నీతి కథలు, మంచి కథలు. ఏం చదవకుండా మా పిల్లోడు బాగోలేదు, దిక్కుమాల స్కూల్లో చేర్పించి పొద్దునుంచి సాయంత్రం దాకా సావదొప్పితే సారా. మహాభారతంలో యక్ష ప్రశ్నలు పిల్లలు చెప్పి చావండి. ప్రపంచంలో ఆశ్చర్యకరమైంది ఏంటి అని అడుగుతాడు ఎవరో యక్షుడు.
యక్ష.
అడిగితే ఏం చెప్తాడు? హాని హాని పోతా అని గచ్చంతి యమాలయం. ఏమిటి ఆశ్చర్యం అంటే రోజు ఎవరో ఒకరు చచ్చిపోతున్నారు, వింటున్నాం, చూస్తున్నాం, అయినా కూడా నేను ఇక్కడే ఉంటాను అని అనుకుంటామే, అదే ఆశ్చర్యం అని చెప్తాడు. అలాగా జీవితం యొక్క విలువని మనకు చెప్తాయి మన పుస్తకాలు. చూడండి ఎంత బాగా చెప్పారు చూడండి. అహోతమ ఇవేదం శాతన ప్రజ్ఞయత్కించన రాజాచ్యేన భవేల్లోకో విభజం సాధ్వసాధుని. ఏది మంచిదో ఏది చెడ్డదో విభజించలేని రాజు లేని రాజ్యంలో అంతా చీకటే అలముకుంటుంది, ఏమీ తెలియకుండా ఉంటుంది. ఈనా ఈనాడు ఆ మాటలను సుస్థిరమైన ప్రభుత్వం లేకపోతే పరిస్థితి కలుగుతుందని చెప్పవచ్చును. చాలా క్లియర్గా చెప్పారు. లీడర్ బాగుండాలి, అన్ని విషయాలు ఇచ్చారండి. ఎన్ని విషయాలు చూడండి. వ్యవసాయం చేసేవారికి వర్షం శ్రేష్టం, ఉత్పాదన చేసేవారికి విత్తులను సేకరించాలి, ప్రతిష్టను పొందదలుచుకున్న వారు గోవులను సేవించాలి, సంతానం కోరేవారికి కొడుకు పుట్టడమే ముఖ్యమైనటువంటి ఫలం. ఇలాగ ఎన్నో విషయాలు చెప్పారు. మూర్తి పూజ, ఆహార శుద్ధి, నామజప మహిమ, ఆదర్శనారి సుశీల, పరలోకం, పునర్జన్మ సంబంధించిన వాస్తవ కథనాలు, ఎన్ని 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 ఇన్ని ఇన్ని విషయాలు మనకు ఉంటే మనకెందుకండి? ఎవడైతే జంప్ అయ్యాడో క్రైస్తవంలోకి, ఎవడైనా ఒక బుక్ చదివాడండి? నేను అప్పుడండి అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళానండి, నాకేం జరగలేదండి. నువ్వు ఇక్కడికి వచ్చి అదే పని చేస్తున్నావు. బాలుర కర్తవ్యం ఏం చేయాలి? ఇంకా సఫలత కోసం అవధానతా శక్తి కేంద్రీకరించడం, స్వభావ దోషాలను తొలగించుకోవడం, గురు శిష్య సంబంధం, విజయానికి ఒక దారి కనుక్కోవడం ఎలా, గతించిన మన ఆప్తులు ఎక్కడున్నారు, ఇక్కడ ఎక్కడ చూపించు, ఫలించిన ప్రార్థనలు, మీ జీవితాన్ని చక్కదిద్దుకోండి, రోగ చికిత్స చేసే భౌతిక మానసిక ఆధ్యాత్మిక పద్ధతులను పొత్తుపరచడం. సతీ సావిత్రి తెలుసు కదా, యమున్నే ఇరుకుని పెట్టింది, ఆపి మళ్ళీ మొగుడిని వెనక్కి తెచ్చుకుంది. అలాంటి వీరనారులు ఉన్నారు. ఇతర పుస్తకాల్లో ఎక్కడున్నారండి? ఇప్పుడు బైబిల్ ఉందండి, అంతా మగాళ్ళ గురించే మాట్లాడద్దు. ఖురాను అంతా మగాళ్ళ గురించే మాట్లాడద్దు. బైబిల్ అయితే స్త్రీ నోరు మూసుకుని ఉండాలని చెప్పింది.
బైబిల్లో పతివ్రతలు లేరా?
అసలు ఆ టాపిక్కే లేదు. ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచి వస్తారు చెప్పండి, పది పేర్లు చెప్పండి స్త్రీలు బైబిల్లో. యెహోవా, డేవిడ్డు, లేకపోతేనేమో యో జీసస్సు, పౌలు, మోషే, యాకోబు,
మేరీ, యోకోబు, ఇబ్రు,
లోక
ఇంతేనా? ఒక ఆడదాని పేరు చెప్పు.
ఒక మేరీ తప్ప మరెవరు లేరు.
ఒక ఆడదన్నా ఉందా? మేరీ.
అది కూడా పెళ్లి కాకముందే
పెళ్లి కాకముందు కన్య, కన్యగా ఉన్నప్పుడు తల్లి, పరిశుద్ధాత్మ పుట్టించాడు.
తల్లి.
మరి పాందర ఎవరో తెలదు, అక్కడ సమాధి ఉందంట. అలాగే మరి ఖురాన్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు? ఓ పేరు చెప్పండి.
తెలియదు, లేరు.
ఖురాన్లో ఆదర్శ స్త్రీలు ఎవరన్నా ఉన్నారా?
అసలు స్త్రీలే లేరు.
స్త్రీలే లేరా?
మరి మనం ఏం పేర్లు వినలేగా, మహమ్మద్ పేరు, అల్లా పేరు ఏగా విన్నాం. మహాపురుషుల జీవితాదర్శములు, భక్తి యోగ తత్వం. ఈ మధ్యకాలంలో ఇది కూడా చాలా ముఖ్యమైన పుస్తకం, అందుకని ఇది కూడా కొన్నాను. సిరిధాన్యాల సంపూర్ణ ఆరోగ్యం కొరకు సిరిధాన్యాలు, సిరిధాన్యాలు వంటలు, ఖాదర్ వలీ గారు, దేవుడు లాంటి ఉందా?
వంటలు నా దగ్గర ఉంది, ఉంది నా దగ్గర.
నేను మొన్న ఇంకా కొన చదవలేదు. వంద రూపాయలంట, వందేళ్ళు బతకచ్చు ఆయన చెప్పినట్టు చేస్తే. ఎందుకంటే ఆయన పేరుకే ముస్లిం కానీ దండం పెట్టాలి, పాదాభివందనం చేయాలి మహానుభావుడు. ఎందుకంటే ఆయన ఏం చెప్తున్నాడంటే, మీరు నా దగ్గరికి ఎవరు రావక్కర్లేదు అంటే వ్యాపారం లేదు, కనపడిపోతుందిగా. వ్యాపారస్తుడైతే నా దగ్గర రమ్మంటాడు, డబ్బులు కావాలనుకో, డబ్బులు కావాలి ఆయనకు కావాల్సింది జనాల ఆరోగ్యం బాగుండాలి.
ఈయన ఇరవై ఏళ్ళు ఎక్కడో సైంటిస్ట్గా చేశాడు అమెరికాలో. ఎందుకు ఇలా నాశనం అయిపోతున్నారు మన వాళ్ళు? వందేళ్ళు బతకట్లే. ఎందుకు బతకట్లేదు? అంతా గ్లోబలైజేషన్ చెప్పి గబ్బు గబ్బు చేసేసుకుంటున్నారు. కాబట్టి మీరు గమనించండి, అబ్జర్వ్ చేయండి, ప్రపంచంలో హింస జరిగే దేశాలు ఏ దేశాలు? క్రైస్తవ దేశాలు, ముస్లిం దేశాలు ఎక్కువ జరిగాయి. కలితే చూసుకోండి, స్లాటర్ హౌసులు ఎక్కువ ఎక్కడ ఉంటాయి? ఇతర దేశాల్లోనే. వ్యభిచారం ఎక్కువ ఎక్కడ జరుగుద్ది? వాళ్ళ దేశాల్లోనే. వైన్ బాటిల్ ఎక్కువ ఫేమస్ ఎక్కడ? వాళ్ళ దేశాలే. వ్యభిచారమైనా, హింస అయినా, మతహింస అయినా, మరొకటైనా అన్నీ అక్కడే. ప్రశాంతంగా ఉన్న దేశం ఇది ఒకటే. దీన్ని కూడా నాశనం చేయడానికి ఈ మతాలు వచ్చినాయి. గతం మరిచిన హిందువులే మతం మారి దరిద్రులు అవుతున్నారు, జంపై కంపవుతున్నారు. కాబట్టి మనం ఇంటింటికి మన హిందువుల ఇళ్ళకి వాళ్ళలాగా వాళ్ళు కూడా మన కొంపలకు వచ్చి అడుక్కున్నారు. మనం మన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, మీరు వెళ్ళకండి ఆ దరిద్రంలోకి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని చెప్పి. అరే మనకేం కరువు ఉందా? ఇన్నోవా కారు ఉన్నోడు వెళ్ళి డొక్కు సైకిల్ తీసుకునే అవసరం ఏముంది? అవునా? మనం కారు ఉన్నోళ్ళం, డొక్కు సైకిల్ అది మనకు అక్కర్లేదు. కాబట్టి హిందువులారా, please educate your families, please educate your childrens, please educate your institutes, please educate our country and eradicate this nonsense Abrahamic religions from this country. Thank you very much. Jai Hind.
Jai Sriram.